Welcome to our channel. నా పేరు దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు అభిమాన సంఘం ప్రెసిడెంట్ మైనంపాటి murali sharma గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మన renu desai ఆవిడ మేడం గారు మాట్లాడుతూ ఈ వివాదం చూసామండి, ఇది ప్రెస్ క్లబ్లో మాట్లాడడం మీకు ఏమనిపించింది సార్ అది?
అవునండి, అవును. renu desai గారు చెప్పిన దాంట్లో కొంత వాస్తవం కూడా ఉంది.
ఉమ్,
ఎందుకంటే సుప్రీంకోర్టులో చాలామంది కంప్లైంట్ చేశారు. ఏమనంటే ఢిల్లీలో దాదాపు పద్నాలుగు లక్షల కుక్కలు ఉన్నాయంట, అవన్నీ తిరుగుతూ ఉన్నాయంట, కొన్ని చోట్ల కొంతమందిని కరిచినాయి, సో మాకు ఇబ్బంది అవుతుందని.
ఉమ్,
అసలు వాస్తవానికి అది సుప్రీంకోర్టులో డిస్కషన్ చేయాల్సినటువంటి కేసు. అది కుక్కలు కరిస్తే ఏం చేయాలి? అక్కడ మనకి హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఉంది, అక్కడ మున్సిపాలిటీ కూడా ఉంది కదా, ఏదో ఉండే ఉంటుంది, వాళ్ళ బాధ్యత అది.
ఉమ్,
సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు స్థాయి అంటే అందరికీ తెలుసు, హైకోర్టు స్థాయి, జిల్లా కోర్టులు, ఎంత పెద్ద అంశం అయితే అక్కడ డిస్కషన్ చేయాలి.
ఉమ్,
ఇంకా వేరే కేసులు ఏం లేనట్టుగా పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి నలుగుతున్న కేసులు ఉన్నాయి సుప్రీంకోర్టులో. అంత విలువైనటువంటి టైం సుప్రీంకోర్టు జడ్జిలకి వారు సుమోటోగా తీసుకున్నారంట. అది కొంతమంది చెప్పారట, సుమోటోగా తీసుకొని కుక్కల గురించి డిస్కషన్ చేస్తున్నారు.
ఉమ్,
సో ఈ మధ్యకాలంలో గమనిస్తే మరి సుప్రీంకోర్టు జడ్జీలు అనేటువంటి వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా గౌరవనీయమైనటువంటి వ్యక్తులు.
ఉమ్,
మరి వాళ్ళు రకరకాలుగా కూడా మాట్లాడుతూ ఉండటం జరుగుతున్నది. సుప్రీంకోర్టు జడ్జి గారి జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పునః పరిశీలించుకోండి అనేటువంటి ఆప్షన్ కూడా ఉంది,
ఉమ్,
అంతవరకు కూడా ఉంది. అంతకుముందు ఒక ఆయన అన్నాడు, పురావస్తు శాఖలో ఏదో ఒక విగ్రహం డ్యామేజ్ అయి ఉంటే భగవంతుడిది ఒక భక్తుడు వెళ్ళేసేసి పురావస్తు శాఖ వాళ్ళని అడిగితే వాళ్ళు చేయకూడదు అన్నారు. దానికోసం సుప్రీంకోర్టులో కేసేస్తే ఆ సుప్రీంకోర్టు జడ్జి అంటారు, మీరు దేవుడి దండం పెట్టేసుకోండి తగ్గిపోతుంది, మీ కోరిక తీరుతుంది.
ఉమ్,
మరి అటువంటి వివాదాస్పదమైన వ్యాఖ్య సుప్రీంకోర్టు జడ్జి స్థాయిలో చేయకూడదు. మరి దేవుడి దండం పెట్టుకోవాలి, కోర్టులు ఎందుకున్నాయి, చట్టం ఎందుకుంది? దండం పెట్టుకోవాలని వాళ్ళకి ఎట్టో తెలుసు, అది వాళ్ళ వ్యక్తిగతమైన నమ్మకం.
ఉమ్,
అటువంటి వ్యాఖ్యలు చేసి ఏం చేశాడు, చివరికి ఒక లాయర్ చెప్పు విసిరేశాడు. తర్వాత కేసు ఏం అవ్వలేదు, ఇద్దరు ఒకరినొకరు క్షమించుకున్నారు, అయిపోయింది.
ఉమ్,
మరి ఇప్పుడు ప్రజెంట్ విషయానికి వస్తే వాళ్ళు మొదట ఏమంటారంటే, ఈ కుక్కలన్నింటినీ తీసుకెళ్ళేసేసి ఒక పునరావాస కేంద్రాలు పెట్టుకోండి. మరి డబ్బులు ఎవడిస్తాడు? ఫుడ్ పెట్టాలి కదా, ఎవడు పోషించాలి ఖర్చు, వాటిని ఎవడు మెయింటైన్ చేయాలి?
ఉమ్,
అది అవ్వదండి అని. సో నేను ఆపరేషన్ చేసేయండి, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్. కొంతమంది అనేది ఏంటంటే ఇవన్నీ కూడా మమ్మల్ని కరవటం వల్ల మెయిన్ ఇబ్బంది అవుతున్నది, ఇది వాస్తవమే.
కానీ కుక్క అనేది అసలు ఎందుకు కరుస్తుంది?
హ్మ్.
చాలామంది కుక్కల వల్ల కలిగిన కొన్ని నష్ట ఇబ్బందులు తెలిపారు. మరి కుక్కల వల్ల చాలా లాభాలు ఉన్నాయి, అవి కూడా మనం బేరీ చేసుకోవాలి.
హ్మ్.
కుక్కల వల్ల లాభాలు ఏంటంటే మెయిన్ ఏంటంటే రక్షణ. దొంగతనాలు అనేవి జరగకుండా దేశం ఒక కంట్రోల్లో ఉందంటే కుక్కలు ఒక ముఖ్యమైన కారణం. దానికి కారణం ఏంటంటే వాటి లక్షణాలే.
హ్మ్.
కుక్కలు ఏం చేస్తాయంటే ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చినప్పుడు అరుస్తాయి ఖచ్చితంగా. అరిచినప్పుడు ఏమవుతుందంటే ఆ రోడ్లో ఉండేటువంటి వాళ్ళకి తెలుస్తుంది, ఓహో ఎవరు వచ్చినారు కొత్త వ్యక్తి, అతను దొంగ అయి ఉండొచ్చు, లేదంటే ఎవరైనా మనకు తెలిసిన గెస్ట్ ఫ్రెండ్ కూడా అయి ఉండొచ్చు. ఒక రెండు సార్లు చూస్తే మనం మళ్ళీ ఐడెంటిఫై చేస్తాయి, వాటికి ఆ తెలివి కూడా ఉంది. ఓ ఇతను రెండు సార్లు వచ్చారు కాబట్టి ఇక్కడ ఇక్కడ వ్యక్తి లోకల్ వ్యక్తి. అందుకనే చాలా మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కుక్క అరవలేదు అంటే అక్కడ లోకల్ వ్యక్తి దొంగతనం జరిగింది, క్రైమ్ ఏదైనా క్రైమ్ జరిగింది, కుక్క అరవలేదంటే అర్థం ఏంటంటే అక్కడ వ్యక్తి అయి ఉంటాడు, బయట వ్యక్తి అయితే ఖచ్చితంగా కుక్క అరుస్తుంది.
హ్మ్.
సో దొంగతనాలు జరగకుండా ఆపుతున్నాయి కదా, మరి అది లాభమే కదా.
అవును.
ఇంకోటి ఏంటంటే మన దేశంలో జంతు సంరక్షక చట్టం అని ఒకటి ఉంది.
అవును.
సంరక్షక చట్టం ప్రకారము వీధి కుక్కలను చంపడం నేరం. వాటికి ఏదైనా భయంకరమైన రోగం ఉండో పిచ్చి కుక్కలను చంపచ్చు, there is a proper reason.
హ్మ్.
అలా కాకుండా ఒత్తినే కుక్కలను చంపేసేయండి అంటే కుక్కలు ఎందుకు చంపుతారు?
హ్మ్.
ఒత్తినే కుక్కలను చంపడం అనేది చట్టరీత్యా నేరము. ఇది గమనించాల్సిన విషయం ఎంతో ఉంది. దానివల్ల సమాజంలో ఇన్బ్యాలెన్స్ అవుతుంది. సమాజంలో ఇంకా విపరీతంగా నేరాలు పెరిగిపోతాయి. ఎవడు పడితే వాడు వచ్చేస్తాడు, దొంగతనము నేరము చేసేస్తాడు, వెళ్ళిపోతాడు.
హ్మ్.
వీళ్ళకి ఎట్లా రక్షణ? ఈవెన్ పాము కూడా, పాము కాటేస్తుంది. పాము ఎవరిని పడితే వాడిని సరదాగా వచ్చి కాటేది.
అవును.
ఎవరైనా వెళ్ళి పాము తోక తొక్కితే అప్పుడు కాటేస్తుంది. ఈవెన్ పులి పులి సింహం వంటి జంతువులు కూడా వాటికి ఆకలేస్తే ఆకలి కోసం చేస్తాయి తప్ప విడిగా వచ్చి దాడి చేయవు.
హ్మ్. అవును.
ఆకలేసి వాళ్ళ మీద దాడి చేస్తాయి, వాళ్ళు చంపి తింటాయి. అది దాని ప్రకృతి లక్షణం కాబట్టి. కుక్కలు కూడా అంతే. కుక్కలు సరదాగా రోడ్డు మీద పోయేవాడిని కరవు. వాటి వల్ల చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా స్పీడ్ రైడింగ్ చేస్తున్నప్పుడు కుక్కలు అరుస్తాయి, ఏంది స్పీడ్గా, దాని అర్థం ఏంది, అరే నువ్వు స్పీడ్గా పోతున్నావు, ఈ రోడ్లో ఏదైనా యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
చాలామంది చెప్తుంటారు స్పీడ్గా వెళ్ళేవాళ్ళు కుక్క ఎంబడబడుతుంది, వాళ్ళు సడన్గా బ్రేక్ వేసి ఆగిపోయారు అనుకోండి, కుక్క ఏం చేయదు,
హ్మ్. వెళ్ళిపోతది. వెనక్కెళ్ళిపోద్ది.
డాగ్ సైకిల్ సైలెంట్ అయిపోతుంది. ఎందుకు సైలెంట్ అయిపోతుంది?
హ్మ్.
అదేం కరవదు, సైలెంట్ అయిపోతుంది. మరి కుక్క కరిచిందంటే వీళ్ళు దాన్ని ఏదో చేసి ఉంటారు, దాని తోక తొక్కటము దాన్ని ఏదో చేసి ఉంటే అది ఒకసారిగా చేసి ఉంటుంది.
హ్మ్.
నాకు కూడా ఒక అనుభవం అయింది. ఒకసారి నేను సెకండ్ షో సినిమా చూసి ఇంటికి వస్తుంటే ఒక కుక్క సైలెంట్గా వచ్చి నా కాలు పట్టుకుంది.
హ్మ్.
నాకు చాలా కోపం వచ్చేసింది, అకారణంగా నన్ను ఎందుకు కరిచింది అని చెప్పేసి మన్నాడు కుక్క మీద రివెంజ్ తీసుకోవాలని డిసైడ్ అయిపోయింది.
హ్మ్.
పగ తీర్చుకోవాలి కదా మరి, కుక్క నన్ను అనవసరంగా అకారణంగా నేను ఏం చేయలేదు నన్ను ఎందుకు కరవాలి.
అవును. హ్మ్.
మర్నాడు కొన్ని ఒక రాయి కర్ర వంటివి రెడీ చేసుకుని వెళ్ళాను.
ఆ రోడ్డుకి వెళ్ళంగానే అక్కడ ఒక ఆయన అటు పోకు జాగ్రత్త అన్నాడు. ఏంటంటే అక్కడ కుక్క ఒకటి ఈనింది, చిన్న చిన్న పిల్లలు పెట్టుంది, కుక్క ఒకటి పంది ఒకటి. అవి ఈనినప్పుడు ఏంటంటే అవి తమ పిల్లలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. ఎవరైనా వచ్చేసి తమ చంటి పిల్లల్ని ఎత్తుపోతారు, లేకపోతే ఏమైనా హాని చేస్తారో భయపడి అటు ఎవడొచ్చినా కరుస్తాయి. అప్పుడు నాకేమనిపించిందంటే ఆ కుక్క మీద పగ తీర్చుకోవాలనిపించలేదు, అరే what a great mother's love అనిపించింది. అందులో ఒక తల్లి కనిపించింది. ఓహో తల్లి ప్రేమ, ఆ కుక్క కూడా ఆడదే, ఆడకుక్కది, దానికి ఒక తల్లి ప్రేమ ఉండొచ్చు కదా, తన పిల్లల్ని కాపాడుకోవడానికి తను చేసింది. దాన్ని ఏం చేయలే, వెళ్ళిపోయినా.
మరి renu desai గారి విషయంలో
renu desai గారు కూడా చెప్పింది అదే. ఏదో ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే ఒక్క కుక్క కరిచింది, ఏంటంటే పిల్లల్ని కరిచింది, పిల్లల్ని కుక్క కరవడం ద్వారా వాళ్ళకి అలర్ట్నెస్ ఇచ్చినది. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళు ఫోన్ మాట్లాడుకుంటూ లేదా ముచ్చట్లు పెట్టుకుని పిల్లల్ని వదిలేస్తారు, అవి రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, యాక్సిడెంట్ కూడా అవ్వచ్చు. మరి ఒక్కొక్కసారి అలా కూడా అవుతుంది. మీ పిల్లలు బట్టి మీరు జాగ్రత్తగా ఉండని ఒక రకంగా అవేర్నెస్. సరే కుక్క కరిచింది అనుకుందాం, లేదనుకోండి అలా పిల్లలు వదిలేసి ఎవరైనా ఎత్తుపోతే పిల్ల పిల్లల్ని జాగ్రత్త తీసుకొని ఒక రకంగా అవేర్నెస్ అది. సో ఖచ్చితంగా renu desai గారు చెప్పింది ఏంటంటే ఒక కుక్క కరిచింది, కరిస్తే ఇప్పుడు హైదరాబాద్ వంటి చోట అయితే మొత్తం ఫ్రీగా ఇస్తారు ఇంజక్షన్స్, ఎటువంటి ఖర్చు లేదు, ఫ్రీగా చేస్తారు. సో కొన్ని చోట్ల కొంత ఖర్చు ఉండొచ్చు నామినల్. కుక్కల వల్ల మనకు ఉండే కొన్ని రోజేం కరవు, నిజంగా అంత ఎక్కువ మందిని కలిసి చంపేయండి, పిచ్చి కుక్కను చంపేయండి, మేము కూడా ఎవరిమైనా అదే చెప్తున్నాం. మంచి కుక్కలు ఎందుకు చంపుతారు? వాటి వల్ల ఉండేటువంటి లాభాలు యూటిలైజ్ చేసుకోవాలి. జంతు సంరక్షణ చట్టం ప్రకారం కూడా వాటిని చంపకూడదు. ఇంకొకటి ఏంటంటే హోలీనెస్. కుక్కలు అనేటువంటివి పవిత్రమైన జంతువులుగా కొంతమంది భావిస్తారు, భైరవుడిగా భావిస్తారు మతంలో. కుక్కల్ని భైరవ స్వరూపంగా భావిస్తారు. భైరవ స్వరూపంగా భావించి కొన్ని చోట్ల కుక్కలకి ప్రత్యేకమైన ఆహారం పెట్టడం, పెరుగన్నం పెట్టడం వంటి కొన్ని మత విశ్వాసాలు కూడా ఉన్నాయి. మరి కాలభైరవుడు అనే హిందూ మత దేవుడు ఆయన, వాటికి ప్రతిరూపం ప్రతిరూపంగా కుక్కల్ని భావిస్తారు. మరి వాటిని చంపడం ద్వారా మత విశ్వాసాలను కూడా మీరు దెబ్బతీస్తున్నారు. అది మరొక యాంగిల్. మరి మూడొక యాంగిల్లో తీసుకుంటే మా మిత్రుడు ఒక అతను కుక్కలు పెంచుకుంటాడు. చాలా మంది మీరు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళండి కుక్కలు పెంచుకుంటుంటారు. అతను కూడా కుక్కల్ని నలభై వేలు పెట్టి కొన్నాడు కుక్కల్ని.
ఓకే,
ఎందుకు నలభై వేలు పెట్టి కొన్నాడు? అది జాతి కుక్కట, జర్మన్ షెపర్డ్ డాగ్, ఇంకేంది ఆల్సేషియన్ డాగ్, ఇలా కొన్ని డాగ్స్ ఉన్నాయండి. నలభై వేలు పెట్టి అతను కొన్నాడు. నేను దీని ద్వారా లక్ష రూపాయలు సంపాదిస్తా అన్నాడు. ఎలా సంపాదిస్తా నాకు అర్థం కాల. కొంతకాలం తర్వాత వెళ్తే అది ఆడకుక్క పెరిగి పెద్ద అయింది, దానికి పిల్లలు పెట్టింది. ఒక రెండు మూడు కుక్కలను అమ్మేశాడు, లక్ష యాభై వేలు వచ్చినాయి అతనికి. ఇట్లా డబ్బు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ఏంది, కుక్కల్లో కూడా అగ్రజాతి కుక్కలు తక్కువ జాతి కుక్కల్లా తయారైనాయి. అంటే రోడ్డు మీద కుక్కలు అంటే తక్కువ జాతి కుక్కలనే కదా, వాటిని ఇంట్లో ఎందుకు పెంచుకోవట్లేదు? తక్కువ జాతి కుక్కలే. అదే ఇంట్లో అయితే జర్మన్ షెప్పర్డ్, ఆల్సేషియన్, ఇంకా చాలా ఉన్నాయి పేర్లు.
జాతి కుక్కలట, ఉన్నత జాతి కుక్కలట ఒక్కొక్కడు నలభై వేలు పదివేలు చాలా ఉన్నాయి.
హ్మ్.
కొన్ని లక్ష రూపాయలు కూడా ఉన్నాయండి కొన్ని కుక్కలు.
అవునండి.
లక్ష రూపాయలు వాటి మెయింటెనెన్స్ కూడా నెలకి మనిషికి ఎంత అవుతుందో ఈక్వల్గా అమౌంట్ అవుతుంది వాటికి.
హ్మ్.
వాటికి కూడా సెపరేట్ ఏవో ఉంటాయి, తినే ఐటమ్స్ ఉంటాయి, గుళికలు ఉంటాయి.
అవును.
ఇంత ఖర్చు పెడుతున్నారు కుక్కల మీద. అంటే జాతి కుక్కలేమో సేఫ్టీగా ఉండాలి, ఈ తక్కువ జాతి కుక్కలు కాబట్టి వీటిని చంపేస్తారా అంటే వాటికి ఎవరు లేరనే.
అయితే పరిష్కార మార్గం ఏంటంటారు? ఏం చేస్తే బావుంటదంటారు మీ ఐడియా ప్రకారం?
పరిష్కారం బాగా ఏంటంటే ఇది ప్రకృతి సహజం, ప్రకృతి రీత్యా. అటువంటప్పుడు మీరు ఇంట్లో ఉన్న కుక్కకి మీరు ఇంజక్షన్ ఏదో చేస్తారు కదా, పొరపాటున పళ్ళు తగిలిన రేబీ యాంటీ రేబీస్, కుక్కలకు కూడా యాంటీ రేబీస్ చేయండి.
హ్మ్. హ్మ్.
బయట ఉన్న కుక్కలకి మీరు ఆపరేషన్ చేయించండి ఇలా అనడం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
ఆమె అన్నది కూడా ఒకటే, ఏదో ఒక కుక్క కరిచిందని అన్ని కుక్కలు ఎట్లా చంపుతారు?
హ్మ్. అదే.
ఎవడో ఒకడు రేపు చేశాడు, అందరు రేపులు ఏం చేయరుగా, మన అందరు మనుషులందరినీ చంపేస్తారు, మగవాళ్ళందరినీ.
హ్మ్. అవును.
ఆమె అడిగిన మాట అదే, మరి వాళ్ళందరినీ చంపట్లేదు కదా, మరి కుక్కలు ఎందుకు చంపుతారా అని ఆమె అడిగిన ఆమె అడిగింది కూడా వ్యాలిడ్ పాయింటే, అందులో న్యాయం కూడా ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మన దేశంలో చరిత్రను ప్ర చరిత్రను గమనిస్తే, పురాణాలు గమనిస్తే ప్రాచీన కాలం నుంచి ఇదే కూడా నడుస్తూనే ఉంది. ఒకప్పుడు పురాణాల ప్రకారము ఒక రాజుని పాము కాటేస్తుంది, తర్వాత అతను ఒక ఒక యాగం చేస్తాడు.
హ్మ్.
ఏంది, పాము జాతిని మొత్తం చంపేయాల, మొత్తం యాగం చేస్తుంటాడు, అన్ని పాములు వచ్చి అందులో పడి చచ్చిపోతుంటాయి.
హ్మ్.
ఇదొక ఇది ఎప్పుడైనా కాన్సెప్ట్ అనేది ఎప్పుడు కరెక్ట్ కాదు. మహాత్మా గాంధీని గాడ్సే గారు చంపేశారు, చంపేశారని గాడ్సే కులానికి చెందినటువంటి వాళ్ళని కొన్ని వందల మంది చంపేశారు.
అవును. హ్మ్.
ఇందిరాగాంధీని సిక్కు మతస్థుడు చంపాడని సిక్కు మతం చెందినటువంటి వాళ్ళని వాళ్ళ మీద కొంతకాలం దమనకాండ నడిచింది. అది ఎప్పుడు కరెక్ట్ కాదు.
అవునండి. హ్మ్.
ఎవరో ఒకళ్ళు నేరం చేస్తారు, నేరం చేశారని వాళ్ళ జాతి మొత్తం చంపుతారు, అది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు.
ఇప్పుడు అన్న అంటే నాకర్థమైంది. ఏదైతే కొద్దిగా ఇబ్బందిగా ఉందో ఆహ్, తేడాగా ఉన్న కుక్కని తీసుకెళ్ళి దానికి ఆహ్, ఒక ఏం చేస్తారో డాక్టర్‌కి చూపించటము, రెస్క్యూ హోమ్‌లో పెడితే సరిపోతుంది. అలాగే మిగతావన్నీ కూడా పిల్లలు అన్నీ కూడా అలర్ట్‌నెస్ ఇచ్చినట్టుగా నాకర్థమైంది.
కారణం కూడా తెలుసుకోవాలి. ఒక కుక్క ఒత్తిడి కరవదండి.
హ్మ్.
కుక్క చూడండి, కొన్ని చోట్ల గమనించండి, వాటికి ఆత్మలు కూడా కనిపిస్తాయి. కుక్కలకు ఆత్మలు కనిపిస్తాయని కొన్ని నమ్మకాలు కూడా ఉన్నాయి. అవి కొంతమందిని చూస్తే అరుస్తాయి.
హ్మ్.
ఎందుకు అరుస్తాయంటే వాళ్ళ శరీరంలోంచి వాళ్ళకి ఏదో గాలి సోకటము, ఏదో దురాత్మ వాళ్ళు రావటం, ఇలాంటివి అవి ఐడెంటిఫై చేస్తాయి.
హ్మ్.
అందుకని కుక్క ఎవరినైనా చూసి అరిచిందంటే వెంటనే ఇంటికి వెళ్ళి స్నానం చేసేయాలి.
అదే.
వాళ్ళకి ఏదో గాలి సోకినట్టు, వాళ్ళ దగ్గర ఏదో బ్యాడ్స్, కొంతమంది బ్యాడ్ స్మెల్తో తిరుగుతుంటారు, ఏదో రకరకాలు వేసుకొని, ఒక రకంగా మంత్రగాళ్ళు, తంత్రగాళ్ళు, కొంతమందిని వాళ్ళు ఐడెంటిఫై చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కుక్కల్లో చాలా ప్లస్ పాయింట్లు ఉన్నాయి.
అవును.
వీళ్ళందరూ ఎందుకు పెంచుకుంటున్నారంటే కుక్కలలో చాలా బెనిఫిట్స్ ఉంటాయి కుక్కల వల్ల.
హ్మ్. హ్మ్.
వాటిని మనం కూడా సరి చేసుకోవాలి.
అది.
సరి చేసుకొని మనము సరిగా ఉపయోగించుకుంటే ఈరోజు కనుక సడన్గా కుక్కలన్నీ లేవనుకోండి, ఎన్ని నేరాలు పెరుగుతాయో ఆలోచించండి.
హ్మ్. హ్మ్. పర్యావరణం దెబ్బతింటది కూడా అండి. పర్యావరణం కూడా దెబ్బతింటది.
పర్యావరణం దెబ్బతింటుంది.
అవును.
దానివల్ల ఏంటంటే నేరాలు పెరిగిపోతాయి, అత్యాచారాలు పెరిగిపోతాయి కుక్కలు లేకపోతే.
ఇప్పుడు మీరు చెప్పినట్టు పాములు పాములు, తేళ్ళు ఇయన్నీ వచ్చినాయనుకోండి విష జంతువులు. ఇవన్నీ కనిపెట్టి అయి చంపేయడానికి అవకాశం ఉంటది. కుక్కలే చంపేస్తాయి.
ఒక పాము వచ్చిందని కుక్క అరుస్తుంది, ఖచ్చితంగా అరుస్తుంది. కుక్క ఎటువంటి పరిస్థితుల్లో రక్షణ కల్పిస్తుంది. ఒక ఆవు ఒకటి, కుక్క ఒకటి.
హ్మ్.
ఆవు కూడా దుష్టశక్తిని ఆపుతుంది, ఆవుకి కుక్కకు కూడా శక్తి ఉంది.
హుహు.
అరుస్తాయి కనీసం.
హ్మ్.
అరిచినప్పుడు ఏంటంటే మేము ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాం, వాళ్ళ ఇంట్లో కాలింగ్ బెల్ లేదు.
ఏంది కాలింగ్ బెల్ లేదంటే మా ఇంట్లో కుక్క ఉందండి, కుక్కే మా కాలింగ్ బెల్ అన్నారు. ఎందుకంటే ఎవడైనా గేటు దగ్గర బౌ అని పెద్దగా అరుస్తుంది, మనకు అది వాళ్ళ ఇంట్లో తెలిసిపోతుంది, ఓహో కొత్తోడు వచ్చాడు, వాళ్ళు అట్లా ఐడెంటిఫై చేస్తారనమాట.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఏంటంటే సమాజంలో ప్రభుత్వాలు ఏంటంటే చేతులు ఎత్తేయడానికి వీల్లేదు.
అదే.
జంతు భారతదేశంలో జంతు సంరక్షక చట్టం అనేది ఉందండి.
హ్మ్.
మనుషులకు ఎలా హక్కులు ఉన్నాయో కుక్కలకు కూడా హక్కులు ఉన్నాయి, భారత రాజ్యాంగంలో ఉన్నాయి.
ఎక్కడుంది? హ్మ్.
భారత రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు ఈ మధ్య చాలా మంది కూడా renu desaiని విమర్శించారు.
హ్మ్.
మీరందరూ తెలుసుకోండి ఫస్ట్, రాజ్యాంగంలో హక్కులు ఉన్నాయి కుక్కలకు కూడా.
హ్మ్.
కుక్కలనే కాదు అన్ని జంతువులకు హక్కులు ఉన్నాయి. ఈవెన్ పులి ఉంది, పులి మనిషిని కనబడితే కొరికి తినేస్తుంది, దాడి చేసి తినేస్తుంది కదా.
అయితే హ్మ్.
మరి కొరికి చూడండి, పులిని ఎవరైనా వేటాడారనుకోండి అది నేరం.
అంటే మురళి సార్ అవునండి. అవును.
పులిని ఎవరైనా వేటాడి చంపితే అది నేరం. అది పులిని సింహాన్ని ఎవరు చంపకూడదు, నేరంకి వీళ్ళకి నేరం అది, మనుషులకి.
నేరం. హ్మ్. అయితే నేను అబ్జర్వ్ చేసింది, నేను విన్నదేంటంటే కొద్దిగా మేడం గారు ర్యాష్‌గా మాట్లాడారు. పొలైట్‌గా చెప్పొచ్చు కదా! అని అన్నారన్నమాట అది.
ఆమెని చాలా మంది కూడా అక్కడ ఉండేటువంటి జర్నలిస్టులు కూడా కావాలని ఆమె ఉద్దేశపూర్వకంగా కూడా ఆమెని బాధ పెట్టడం జరిగింది.
ఆవేశపరిచారంటారా? హ్మ్.
మీ ఇంట్లో వాళ్ళని కరిస్తే ఉందా ఇది పర్సనల్ విషయాలు మాట్లాడటం, పవన్ కళ్యాణ్ గారి విషయంలో మాట్లాడటం, వాళ్ళ భర్త గురించి మాట్లాడటం, నిన్ను అందుకే వదిలేశాడా, ఇట్లా కొన్ని అసభ్యకరమైన మాటలు మాట్లాడటం వల్ల ఆవిడ కోపం వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఆమె చెప్పదలుచుకుంది చాలా క్లారిటీగా చెప్పింది.
హ్మ్.
ఎందుకంటే అది నిజం చాలా గ్రేట్నెస్, అసలు చాలా గ్రేట్.
హ్మ్.
ఆవిడకి ఏం అవసరం అసలు చెప్పాల్సిన అవసరం ఏముంది, ఆవిడకి వచ్చిన లాభం ఏం లేదు, ఆ నష్టం కూడా లేదు.
అవునండి.
ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ని ఈవెన్ ఈ మధ్య మరి నాగార్జున గారి వైఫ్ అమల గారు ఉండాలి, మరి ఆమె ఎందుకు సైలెంట్ ఉన్నా అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
బ్లూ క్రాస్ సంస్థ ఉంది కదా వాళ్ళకి, మరి వాళ్ళు ఆమె ఎందుకు కొంతకాలం నుంచి సైలెంట్గా ఉన్నారు?
అవునండి.
ఆవిడ కూడా వచ్చి మాట్లాడితే బాగుంటుంది.
బావుండేది.
జంతు సంరక్షకులంతా కూడా మాట్లాడాలి, అలాగే ఇంట్లో ఉండే వాళ్ళు కూడా మాట్లాడాలి.
హ్మ్.
ఎందుకంటే మీరు గమనించండి, ఖచ్చితంగా మీరు అందరూ కుక్కల వల్ల లాభాలు పొందున్నారు, ఇది వాస్తవం, ఒప్పుకొని తీరాలి.
హ్మ్. అదే.
మేముండే రోడ్లో కూడా కుక్క ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే అరుస్తుంది.
హ్మ్.
మొదటిసారి నన్ను కూడా వచ్చింది కొత్తగా వస్తే, తర్వాత అది అర్థం చేసుకుంటుంది, ఓహో ఇక్కడ వచ్చి.
హ్మ్. ఓకే. అండి.
ఈ విషయం కూడా తెలుసుకోవాలి.
హ్మ్.
సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చినప్పుడు పునః సమీక్షించుకోండి.
హ్మ్.
ఎందుకంటే ఢిల్లీలో పరిస్థితి వేరు, ఇక్కడ పరిస్థితి వేరు, వేరే రాష్ట్రాల్లో పరిస్థితి వేరు.
అవును.
ఎందుకంటే చాలామంది ఏంటంటే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చే ముందు చాలా ఆలోచించుకొని ఇవ్వాలి.
హ్మ్.
ఎందుకంటే అదే అప్లికబుల్ అవుతుంది దేశం అంతా కూడా.
హ్మ్.
అక్కడ వాతావరణ పరిస్థితి ఎలా ఉందో తెలియదు. ఢిల్లీ వాతావరణ పరిస్థితి వేరు, సౌత్ ఇండియా వాతావరణ పరిస్థితి వేరు, వేరు వేరు రాష్ట్రాలు వేరు వేరు వాతావరణ పరిస్థితులు ఉన్నాయి.
అవును.